This call is now being recorded.
అన్న వందనాలన్నా.
వందనాలన్నా.
అన్న అన్న చె- చెప్పన్నావి ఎక్కడ అధ్యాయాలు?
అన్న యెషయా గ్రంథం
యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం చదువునా, ఏముందన్నా?
తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం చూడనా. హలో.
అన్న అన్న ఉమ్,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఉమ్, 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 ఉమ్. పేరు పెట్టబడిను.
ఉమ్.
ఓకే ఓకే, పేరు పెట్టబడిన వేరు, దేవుడు అనేది వేరు కదా. ఆ వ్యత్యాసం ఏం మీకు అర్థం కావడం లేనా ఆడ?
పేరు పెట్టబడినంటే ఇప్పుడు మామూలుగా మన లెక్క ఆ, మనుషులకు పేరు పెట్టేది కాదనమాట.
ఆ.
ఇది ఇది ప్రవచనం అనమాట. ఆయన గుణాలు, ఆయన ఆయన గుణ ఆయన ఆయన స్వభావమును, ఆయన గుణ లక్షణాలను బట్టే బైబిల్లో దేవుని యేసుక్రీస్తు ముందరనే పుట్టాడు.
ఆ, ఎవరు పెట్టినారు పేరు? పేరు ఎవరు పెట్టినారు? నువ్వు ఇప్పుడు నేనేమో విన్ ఆహాహా.
ఆయన ఆయన
ఇప్పుడు ఇక్కడ చదివిన దానికి మాత్రం సమాధానం తప్ప అది ఎన్నొద్దు. పేరు పెట్టబడను అనేది పేరు ఎవరు పెట్టినారు అనేది నాకు చెప్పాల్సిన బాధ్యతకు నీకుంది.
తండ్రి దేవుడు పెట్టినాడు.
ఆ? ఆ, మరి దేవుడు, మరి నేను కాదంటేనే దేవుడు ఉన్నాడు అంటున్నావు కదా. దేవుడు యేసుప్రభుకు పెట్టినాడు పేరు.
ఇప్పుడు దే అన్న దేవుడు ఉన్నాడు, యేసు ప్రభు కూడా దేవుడే అనే దానికి ఇప్పుడు మనం మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నది.
ఉం. ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు ఎప్పటికీ ఈ భూమి మీద జరగదు.
అంటే ఇప్పుడు బలవంతుడగు దేవుడు అని ఎందుకు మరి అది?
ఒక్కడే దేవుడు. అది ఏందనేది మనం ఆ దాని గురించి ఆ, కొంత ఏమంటారు
అరే ఇప్పుడు క్లారిటీగా చెప్తేనేమో ఇట్లా అంటావు, చెప్పకపోతే వచనం చూపి అంటావు. ఇంక నీకు ఎట్లా పంపించాలబ్బా? సర్లే, మనకి యేసు ఇప్పుడు సంఘం కొరకు రక్తం కార్చినది ఎవరు?
ఇప్పుడు అవన్నీ ఇంకా క్వశ్చన్ అది కాదు కదా. మన కాడ కేవలము దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడు తండ్రి అని మనం అంటున్నావు.
ఇప్పుడు సర్లే,
ఇప్పుడు నువ్వు కుమారుని గురించి చదివి వినిపిస్తున్నావు, పేరు పెట్టబడిన అంటున్నావు, ఓకే సంతోషమే. ఆ పేరు ఎవరు పెట్టినారు అంటున్నా, దేవుడు పెట్టినాడు అంటున్నావు. సరే ఇంకేముంది, తప్పేముంది? నేను ఆ, ఉమ్,
ఇప్పుడు అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం
ఉమ్.
తీ మరి.
నే కాడ లేదన్నా బైబిల్, నువ్వే తీయాలా.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమునకు కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్త ఉండుడి.
ఆ, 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 ఉమ్, ఉమ్.
ఏం చెప్ అర్థమైందా నీకు ఇది?
ఈ మాట తీరుగా అర్థం కాలేదన్న నాకు, అది ఎట్లా అనేది ఒక సమాధానం.
మళ్ళా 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 చదువుతా చూడనా.
అన్న అన్న
దేవుడు తన స్వ తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు, ఆ దేవుడు, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఫస్ట్ అయితే దేవుడు అనే మాట వచ్చింది కానీ ఆ ఇంకా తర్వాత ఏదైనా అర్థం కావడం లేదు. దేవుడు ఫస్ట్ అని ఉంది, ఆ ఎవరని అలా మనం అనకాల.
దేవుడు తన స్వరక్తం ఇచ్చినాడు అంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చినాడు.
ఉమ్, ఉమ్,
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును. ఇంకా ఇప్పుడు ఈయన నీకేమర్థమేనా?
అదే అదే నేనేమంటుంటే
యేసు ప్రభుని దేవునిగా ఈడ వచనం ఉంది, యేసు ప్రభు దేవుడని ఇప్పుడు ఈడ వచనం అర్థం ఇది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి
దానికి యేసు దానికి దానికి యేసు ప్రభు అని, యేసు ప్రభు దేవుడు అని ఆ వచనానికి అర్థమని నువ్వు చెప్తున్నావు.
మరి ఇంకా నీకు ఇంకేం చూపించాలా?
ఆహాహా. అరే ఎందుకు ఉరుకులాట అన్నా, ఎందుకు ఉరుకులాట, ఎందుకు తొందర? నువ్వు ఆ వచనం అది అంటున్నావు, నేను ఇంకొక ఇద్దరునో ఇద్దరునో అడుగుతా, అడిగి క్లారిటీ నీకు వాయిస్ రికార్డు పెడతా. ఓకేనా?
వేరే వాళ్ళకి అడగాల్సిన అవసరం, ఇంత స్పష్టంగా నీకు చూపిస్తున్నా వచనము.
లేదు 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 లేదన్నా, ఒకసారి బదులు పది సార్లు కానీ తె తెలుసుకోవడం వల్ల తప్పేం లేదు.
ఇప్పుడు నీకు ఆహా ఇప్పుడు నీకు దీంట్లో ఏమర్థమైంది అని చెప్పి వచనం చెప్పినప్పుడు
నాకు అర్థం కాలే. ఫస్ట్ దేవుడు అని ఉంది, సంఘానికి రక్తం గార్చినాడు అని ఉంది. ఇప్పుడు యేసు ప్రభే రక్తం గార్చింది.
నీకు నీకు ఇంకొకసారి ఇంకొకసారి క్లారిటీగా చదువుతున్నా.
చదువు.
దేవుడు తన స్వరక్తమిచ్చి తన తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగానే ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు దాని స్వర ఏది దేవుడు సర్లేనా, నేను దీన్ని చదివించుకుంటాను, ఓకేనా అన్న?
ఇంకొక ఇంకొక వచనం చూపిస్తాను.
చెప్పు చెప్పు చెప్పు.
యోహాను సువార్తలో ఫస్ట్ అది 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 నీకు ఇంకా ఈజీగా ఉంటది.
యోహాను సు యోహాను సువార్త ఏదన్నా కానన్నా నేనైతే రెడీగా ఉండ తెలుసుకోవడానికి, తెలుసుకోవడానికి తప్పేం లేదు కదా.
ఆ ఆది ఆది ఇది నేను ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
అయిపోయిందా?
ఇంకొకటి ఇంకొక వచనం ఇది. ఇప్పుడు అర్థం ఇది అర్థం చెప్పుతున్నా దీనికి.
దానికి
ఇప్పుడు నేను చెప్ప చెప్పిన వాక్యం ఆ
చదివిన దానికే చెప్పు.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము
ఆది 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 అందు వాక్యము నేను, ఒకటి గుర్తుపెట్టుకో. ఆది అందు వాక్యము నేను, గుర్తుపెట్టుకో. రెండవది
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆ వాక్యం దేవుని వద్ద ఉండాను. ఆ రెండు
వాక్యము వాక్యము దేవుడై ఉండెను.
ఆ
ఆ ఇంకొక పద్నాలుగో వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్యం సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ
ఇది కూడా దేవుని యేసు ప్రభు దేవుడు అని దానికి వచనం.
యేసు ప్రభు వాడ దేవుడని ఆ సంబంధించిన వచనమని.
నీకు మూడు అన్న నీకు నీకు మూడు వచనాలు చెప్పిన, ఈ మూడు వచనాలు ఎవరితోనైనా కనుక్కొని దీనికి అర్థం ఏందో చెప్పించుకో.
సమాధానం సమాధానం. ఓకేనా ఓకేనా ఓకేనా.
నేను నీకు యెషయా గ్రంథం లేదు తొమ్మిదో అధ్యాయం ఆరో వచనము, అపోస్తల కార్యములు ఇరవై ఇరవై అధ్యాయము రెండు.
నేను దీంట్లో దీంట్లో రికార్డ్ దీంట్లో రికార్డ్ ఏంటది అన్ని నేను పేపర్ మీద రాసుకొని దీనికి అడుగుతానా, ఓకేనా?
అడిగానా?
వందనాలన్నా వందనాలు. నీ సెల్ నెంబర్ చెప్తావా సరే?
ఆ, ఇది యూట్యూబ్ లో వద్దులేకే మనం ఇంకా దీంట్లో క్లారిటీ ఇంకా అర్థం కాలేదు.
పిరికి పిరికివాడు పిరికివాడు పరలోక రాజ్యం చేరుడు అని ఉంది. సస్తే చచ్చిపో, లేకపోతే గట్టిగా మాట్లాడు, రెండే మాటలే.
ఇప్పుడు నేను నేను పెరికి దీనికి ఆ, ఇప్పుడు ఇది యూట్యూబ్ లో పెట్టినంత మాత్రం నాకేం ఎవరు ఏమన్నారు, కానీ ఇంకా మనం క్లారిటీగా
సెల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్ చెప్పు ఫస్ట్. అరే నువ్వు సెల్ నెంబర్ చెప్పు, మాట టైం అంతా వేస్ట్. సెల్ నెంబర్ చెప్పు.
nine three nine eight one eight double four two four.
ఆ, ఏం అది నెంబరా? నేను రాసలే. వందనాలు. సరే ఉంటలే. ఆ?
<chuckles>
యాడికి పోయింది?